భారతదేశ సంఘ సంస్కర్త, సామాజిక విప్లవమూర్తి అయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి 197వ జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క వివిధ ప్రజా భారతదేశంలో గత 200 సంవత్సరాల క్రితమే నిరక్షరాస్యత ఉన్న సమయంలోనే అవిద్య వైపు ప్రజలు ఉండి మూఢనమ్మకాలను నమ్ముతూ పూర్తిగా పీడింపబడుతూ అగ్రకులాలతో పీడింపబడుతున్నటువంటి సమయంలో బ్రిటిషర్స్ కాలంలోనే బ్రిటిషర్లను ఎదిరించి మరి భారతదేశంలో మొట్టమొదటి మహిళా పాఠశాలను సావిత్రిబాయి పూలే గారు కూడా స్థాపించడం జరిగింది వారి భర్త కనుసన్నలలో. మరి భారతదేశంలో మొట్టమొదటి పాఠశాల పెట్టడం అనే అంశం అతి చిన్న వయసులో పెళ్లి చేసుకుని వారి ఇద్దరు భార్యాభర్తలు కూడా 13 ఏళ్ళకే పెళ్ళి, ఇద్దరికి 13 13 ఏళ్ళకు 12 12 ఏళ్ళకే పెళ్ళైన సమయంలో సతీ సహగమనం అనే మూఢనమ్మకం ఒకటి ఉండే. ఎందుకంటే భర్త చనిపోతే భర్తతో పాటే భార్య కూడా ఆ చితిలో పడి చావాలనే మూఢనమ్మకం, మూఢాచారం ఉండే ఒకటి. రోగాలు వస్తే వ్యాధులు మనం అపరిశుభ్రమైన వాతావరణంలో ఉంటూ సరైన పోషక విలువలు లేని ఆహారం తింటూ ఉన్నటువంటి భారతీయులను మీరు చదువుకుంటే ఆ చదువు ద్వారా విజ్ఞానం వస్తే ఆ విజ్ఞానం ద్వారా మంచి హాస్పిటల్ వెళ్ళాలి, ఏదైనా వ్యాధులు వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పి సూచించినటువంటి సంఘ సంస్కర్తలు వీళ్ళు. అప్పుడు కలరా, మశూచి, క్షయ లాంటి వ్యాధులు ఒకరికి వస్తే వ్యాధి ఆ గ్రామానికి వచ్చేది. దీన్ని వాళ్ళు ఏం చేసేది, ఇది మీకు ఇంట్లో మంచి అయితే లేదంటే మీరు దేవునికి ఎల్లమ్మ చేయాలి, ఇంకో దేవతకు మొక్కాలని చెప్పి అనేది, కానీ హాస్పిటల్కి వెళ్ళి మందులు వాడాలని ఎవరు సూచించే వాళ్ళు లేకుండే. ఆ సమయంలో భారతీయులను నిరక్షరాస్యులుగా ఉన్నటువంటి భారతీయులను అక్షరాస్యత వైపు తీసుకెళ్లినటువంటి మహా సామాజిక విప్లవమూర్తులు మన మహాత్మా జ్యోతిరావు పూలే గారు, మహాత్మా సావిత్రిబాయి పూలే గారు. వారి చరిత్రను మరి మనం మరవడం అంటే అంతకంటే ముందు సంఘ సంస్కర్తలు ఎంతో మంది వచ్చారు. అటు బుద్ధుడు చెప్పినటువంటి ఇద్దరు అంటే ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని గౌరవించాలి, పర వ్యక్తి మీద మంచి భావనతో ఉండాలి, ఇంకోటి మన జీవహింస చేయరాదు, ఇలాంటి మంచి మంచి లక్షణాలు బుద్ధుడు సుమారు 700 సంవత్సరాలు మన భారతదేశాన్ని బుద్ధిజం నడిపించిందంటే బుద్ధుడు చనిపోయిన తర్వాత 700 సంవత్సరాలు వాళ్ళ శిష్యులుగా ఉన్నటువంటి ఆ బుద్ధిజాన్ని నేర్చుకొని వారు చెప్పిన ఆ జ్ఞానం ద్వారా 700 సంవత్సరాలు నడిపిన బుద్ధుని మనం ఎందుకు గుర్తు చేసుకోలేకపోతాం అని చెప్పి సందర్భం మనము దేవుళ్ళలో తిట్టడమో ఇంకెవరిలో తిట్టడమో కాదు మనం చేయాల్సింది. ఎందుకు సమాజంలో ఆర్థిక అసమానతలు పేరుకుపోతున్నాయి. ఈ ఆర్థిక అసమానతలకు కారణం ఏంటి? ఉన్నవాడు ఉన్నవాడుగానే పోవడం, లేనివాడు లేనివాడుగానే పూర్తిగా పేదరికంలోకి వెళ్ళిపోవడం, ప్రశ్నించినటువంటి ప్రజా సంఘాల నాయకులను ఇప్పుడున్నటువంటి నియంతృత్వ నిరంకుశ ప్రభుత్వాలు అరెస్టులు చేసి జైలులో పంపడం, ఇంకోసారి మాట్లాడకుండా నోటికి అడ్డుకట్ట వేయడం లాంటి ఇది ప్రశ్నించని వాడు ఎప్పటికైనా కూడా వాడు అజ్ఞానంలో ఉన్నట్టే. వాళ్ళు చేసినటువంటి కృషి మనం ఇప్పుడు కాదు, 200 సంవత్సరాల క్రితం భారతదేశాన్ని సంస్కరించినటువంటి వాళ్ళని మనం ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నామంటే ఇటువంటి మహనీయుల యొక్క మహనీయులు చూపెట్టింది, మహనీయులందరూ ఒక రౌండ్ చూపెట్టింది. ఇటువంటి మహనీయులు కనుక భారతదేశానికి సేవలు పీడింపబడినటువంటి జనులకు ఇలాంటి హితబోధనలు చేయనట్టు ఉంటే మరి మనం ఎక్కడ ఉండేవాళ్ళం? వీళ్ళందరినీ వదిలేసి కనిపించని దాన్ని నమ్ముతున్నాం, కనిపించేదాన్ని నమ్మట్లేదు, ఎక్కడో అసలే లేని దాన్ని ఉన్నదని చెప్పి భ్రమపడుతూ ఇప్పటికీ కూడా కొంతమంది ఉంటే మనం నిమ్మకాయలు తీయడం, ఇస్రో రాకెట్లు శాస్త్రవేత్తలు కూడా మనకు పెద్ద పెద్ద కొన్ని వేల కోట్ల ప్రాజెక్టులు చేసినటువంటి సైన్స్ రాకెట్లను పంపే వాళ్ళు కూడా అక్కడ ఒక నమ్మకంతో అవిశ్వాసాలను నమ్ముతూ మూఢాచారాల వైపు వెళ్తూ అక్కడ పూజలు చేయించి వెళ్ళడం అనేది నాకు ఇది చాలా చదువుకున్న ఇప్పుడు బీటెక్ చేయాలి. ఇప్పుడు సమాజం ఎప్పటికీ ఇలానే ఉంటుందని మనం ఎప్పుడు అనుకోవాలి. ఇప్పుడు చాలా మంది నిరక్షరాస్యులు అక్షరాస్యత వైపు వెళ్ళిళ్ళు, అక్షరాస్యత వైపు వెళ్తూనే మళ్ళీ మూఢాచారాల వైపు కూడా వస్తున్నారు. ఇది తప్పు. ఇంటి వాడవాడలో బొడ్రాయిలు వెలుస్తున్నాయి. ఈ బొడ్రాయి అనే కార్యక్రమం ఏంటి? ఇది మనం రాయిని నమ్మడం అనేది ఏం శక్తి ఉంటుంది? ఆ శక్తి ఎలా వస్తుంది? కనిపించే శక్తి ఎలా పుడుతుంది? ఒక పదార్థం పుట్టిందంటే దానికి నాశనం తప్పదు కదా ఎప్పటికైనా. మరి ఈ విషయాలను మనం అందరం కూడా గమనించాల్సింది ఉంది. ప్రతి ఒక్కరూ కూడా అక్షర సైన్స్ నమ్ముదాం, విజ్ఞానాన్ని నమ్ముదాం, వైజ్ఞానిక పరంగా అభివృద్ధి చెందుదామని చెప్పి నేను ఈ మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా పిలుపునిస్తూ అఖిల భారత మహాత్మా జ్యోతిరావు పూలే సామాజిక న్యాయ వేదిక రాష్ట్ర అధ్యక్షంగా మీ ఒక్కరికి సూచిస్తున్నా. Thank you.